నేను చెప్పిన మాట్లాడినది ఎవరికి క్లాస్ పీకే ఉద్దేశం కాదండి. అంటే అందరూ మంచిగా ఉండాలని నా కోరిక. మంచిగా ఉంటే సొసైటీ అనేది మనల్ని మంచిగా చూస్తుంది. కొన్ని విలేజ్లో కుర్రాలు చాలా దారుణంగా ఉంటారు అసలు. అంటే వాళ్ళకి సరైన గైడెన్స్ లేక సంథింగ్ ఏదో ప్రాబ్లం వల్ల వాళ్ళు అంటే వాళ్ళ బిహేవియర్ హ్యాబిట్స్ అనేవి చాలా దారుణంగా ఉంటాయి. భయం వేస్తూ ఉంటుంది నాకు ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్తే. వాళ్ళు ఏంటంటే లైఫ్ అనేది మనం మన చేతిలో ఉంది, మనం మార్చుకోవాలి. ఎప్పుడు ఒకేలాగా ఉండకూడదండి. ప్రజెంట్ మన తల్లిదండ్రులు ఏదో పని చేస్తారు, మనం గట్టిగా భయపెడితే డబ్బులు ఇచ్చేస్తారు, మనం తాగుతాం తిరుగుతాం. అది కాదు లైఫ్. నువ్వంటూ నువ్వు సొంతంగా ఏదో చిన్నదో పెద్ద పని చేసుకోవాలి, నువ్వు సంపాదించాలి. నీ గురించి ఆలోచించి వాళ్ళ హెల్త్ కూడా పోగొట్టుకుంటున్నారు. చాలా మంది ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఖాళీగా ఉండడం, లేకపోతే ఇంకేదో మన వల్ల కాదులని సైలెంట్గా ఉంటారు. అలా కాకుండా మీ ఫ్రెండ్స్ సర్కిల్ పట్టుకోండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్ పట్టుకుంటే పది మంది ఫ్రెండ్స్ ఎవరో ఒకటి సెటిల్ అయి ఉంటాడు. అంటే ఏదో ప్రైవేట్ జాబ్ అయినా చేసి ఉంటాడు. వాడిని పట్టుకుని ఎలాగోలాగా అందులో మీరు జంప్ అయినట్టు చూసుకోండి. ఏదో వస్తుంది అవుతుంది అని అనుకుంటే ఏదో ట్రై చేస్తూనే ఉండాలి. ట్రై చేస్తే ఖచ్చితంగా మీ లైఫ్ అండ్ టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు అది.